Hi friends, మీకు హారర్ సినిమాలంటే ఇష్టమా? ముఖ్యంగా the Conjuring సిరీస్లోని ఆ భయంకరమైన సన్నివేశాలు, ఆత్మలు, డిమాండ్లు మిమ్మల్ని భయపెట్టాయా?
Lorraine, you need to come back.
ఈ సినిమాలు కేవలం కల్పిత కథలు కాదు, నిజ జీవిత సంఘటనల ఆధారంగా నిర్మించబడినవి అని తెలుసా? అవును, the Conjuring సిరీస్లోని కథలు నిజమైన పారానార్మల్ సంఘటనల ఆధారంగా స్ఫూర్తి పొందాయి. ఈ రోజు మనం ఆ సంఘటనల గురించి లోతుగా తెలుసుకుందాం. ఈ వీడియోలో the Conjuring, the Conjuring 2 మరియు the Conjuring the Devil Made Me Do It సినిమాలకు ఆధారమైన నిజ జీవిత కథలను వివరంగా చర్చిద్దాం. మనం మొదట the Conjuring సినిమాతో ప్రారంభిద్దాం. ఈ సినిమా రోడే ఐలాండ్లోని హ్యారిస్విల్లీలో జరిగిన ఒక నిజమైన సంఘటన ఆధారంగా రూపొందించింది. ఈ కథ పేరాన్ కుటుంబం చుట్టూ తిరుగుతుంది. 1971లో రోజర్ మరియు క్యారోలిన్ పేరోన్ దంపతులు తమ 5 కూతుళ్లతో కలిసి హ్యారిస్విల్లీలో ఒక పాత ఫామ్ హౌస్లోకి మారారు. ఈ ఇల్లు 1700 నాటిది. చాలా చరిత్ర ఉంది. కానీ వారు అక్కడికి వెళ్ళిన తర్వాత వింత వింత సంఘటనలు జరగడం మొదలైంది. నిజ జీవిత సంఘటనలు పేరన్ కుటుంబం చెప్పిన ప్రకారం వారు ఇంట్లోకి అడుగుపెట్టిన కొద్ది రోజుల్లోనే అసాధారణ శబ్దాలు వినడం మొదలైంది. గోడల్లో దెబ్బలు, అర్ధరాత్రి వినిపించే అడుగుల శబ్దాలు మరియు ఇంట్లో ఎవరూ లేనప్పుడు ఫర్నిచర్ కదిలినట్లు శబ్దాలు వచ్చేవి. కొన్ని సందర్భాల్లో వారి పిల్లలు రాత్రిపూట తమ మంచం కదిలినట్టు లేదా ఎవరో తమను గట్టిగా పట్టుకున్నట్లు చెప్పారు. క్యారోలిన్ పేరోన్ ఒక రాత్రి తన శరీరంపై ఎవరో సూది గుచ్చినట్లు అనిపించిందని చెప్పింది. కానీ ఎటువంటి గాయం కనిపించలేదు. ఈ సంఘటనలు రోజు రోజుకు తీవ్రమవడంతో పేరన్ కుటుంబం సహాయం కోసం ప్రఖ్యాత పారానార్మల్ ఇన్వెస్టిగేటర్స్ ఎడ్ మరియు లోరెన్ వారెన్లను సంప్రదించారు. ఎడ్ ఒక డెమోనాలజిస్ట్, అంటే దెయ్యాల గురించి పరిశోధన చేసేవాడు, మరియు లోరెన్ ఒక క్లెయిర్వోయంట్, అంటే ఆమెకు అతీంద్రియ శక్తులను చూడగల సామర్థ్యం ఉంది. వారెన్ దంపతులు ఇంటికి వచ్చి పరిశీలించినప్పుడు ఈ ఇల్లు ఒక శక్తివంతమైన దెయ్యం ఆవాహించబడిందని చెప్పారు. వారు ఆ ఆత్మ బాత్షెబ్ షేర్మాన్ అనే మహిళ ఆత్మ అని నమ్మారు. బాత్షేబా 19వ శతాబ్దంలో ఆ ఇంట్లో నివసించిన మహిళ. ఆమె సతంతో ఒప్పందం చేసుకొని తన శిశువుని బలిచ్చిందనే ఆరోపణలు ఉన్నాయి. బాత్షెబా షెర్మన్ కథ నిజంగా చాలా ఆసక్తికరంగా ఉంది, కానీ చాలా వివాదాస్పదం కూడా. చరిత్రకారుల ప్రకారం బాత్షెబా నిజంగా ఆ ప్రాంతంలో నివసించింది, కానీ ఆమె ఒక మంత్రగత్తె అని లేదా బలిచ్చిందని ఎటువంటి ఆధారాలు లేవు. ఆమె ఒక సాధారణ గృహిణి మరియు ఆమె శిశువు మరణం సహజ కారణాల వల్ల జరిగి ఉండవచ్చు. అయినప్పటికీ స్థానిక గాథలు ఆమెకు ఒక భయంకరమైన వ్యక్తిగా చిత్రీకరించాయి. ఇది the Conjuring సినిమాకు ఆసక్తికరమైన నేపథ్యం ఇచ్చింది.
వారెన్ దంపతులు ఈ ఇంట్లో ఎక్సార్జిజం చేయడానికి ప్రయత్నించారు. కానీ సినిమాలో చెప్పినట్లు ఇదంతా సులభంగా జరగలేదు. నిజ జీవితంలో ఎక్సార్జిజం పూర్తిగా విజయవంతం కాలేదు మరియు పేరన్ కుటుంబం ఆ ఇంట్లో దాదాపు ఒక దశాబ్దం పాటు నివసించింది. ఈ భయానక సంఘటనలతో సహజీవనం చేశారు. ఇది నిజమా లేక కల్పితమా? ఈ సంఘటనల గురించి చాలా మంది సంశయవాదులు వాదిస్తారు. కొందరు ఈ సంఘటనలు పేరన్ కుటుంబం యొక్క ఊహలు లేదా మానసిక ఒత్తిడి వల్ల జరిగినవి కావచ్చని అంటారు. ఇంకొందరు వారెన్ దంపతులు ఈ కథను ప్రచారం కోసం అతిశయోక్తి చేశారని ఆరోపిస్తారు. అయినప్పటికీ పేరన్ కుటుంబం ఈ సంఘటనలు నిజమని, తాము అనుభవించిన భయం నిజమని గట్టిగా నమ్ముతారు. ఆండ్రియా పెరోన్ కుటుంబంలో పెద్ద కూతురు. తన అనుభవాలను House of Darkness, House of Light అనే పుస్తకంలో వివరించింది. ఈ పుస్తకం ఈ సంఘటనల గురించి మరింత లోతైన సమాచారం ఇస్తుంది. ఇప్పుడు the Conjuring 2 సినిమాకు వెళ్దాం. ఈ సినిమా ఎన్ఫీల్డ్ పోల్టర్గైస్ట్ కేసు ఆధారంగా రూపొందించింది. ఇది ఇంగ్లాండ్లోని లండన్లో 1977 నుండి 1979 వరకు జరిగిన ఒక ప్రసిద్ధి పారానార్మల్ సంఘటన. ఈ కేసు హాడ్సన్ కుటుంబం చుట్టూ తిరుగుతుంది. ముఖ్యంగా 11 ఏళ్ల జానెట్ హాడ్సన్ అనే అమ్మాయి మీద దెయ్యం ఆవాహించినట్లు చెప్పబడింది. ఎన్ఫీల్డ్ కేసు వివరాలు: 1977లో పెగీ హడ్సన్ అనే సింగిల్ మదర్ తన నలుగురు పిల్లలతో లండన్లోని ఎన్ఫీల్డ్లో ఒక కౌన్సిల్ హౌస్లో నివసిస్తుంది. ఒకరోజు ఆమె పిల్లలు జానెట్ మరియు మార్గరెట్ తమ గదిలోని ఫర్నిచర్ కదిలినట్లు, గోడలో దెబ్బల శబ్దాలు వినిపించినట్లు చెప్పారు. ఈ సంఘటనలు తీవ్రమవ్వడంతో పెగీ స్థానిక పోలీసులను సంప్రదించింది. పోలీసులు ఇంటికి వచ్చి చూసినప్పుడు వారు కూడా ఒక కుర్చీ స్వయంగా కదిలినట్లు చూశారు. కానీ దానికి ఎటువంటి లౌకిక వివరణ దొరకలేదు. ఈ కేసు త్వరలోనే మీడియా దృష్టిని ఆకర్షించింది మరియు దీనిని పరిశోధించడానికి ఎడ్ మరియు లోరెన్ వారెన్లను సహా అనేక మంది పారానార్మల్ ఇన్వెస్టిగేటర్స్ రంగంలోకి దిగారు. ఈ కేసులో అత్యంత షాకింగ్ అంశం జానెట్ హాడ్సన్ పై దెయ్యం ఆవాహించడం. జానెట్ ఒక వృద్ధుడి స్వరంతో మాట్లాడుతూ తాను బిల్ విల్కిన్స్ అనే పదం చెప్పింది. బిల్ విల్కిన్స్ ఆ ఇంట్లో గతంలో నివసించి అక్కడే మరణించిన వ్యక్తి. ఆమె ఈ స్వరంలో మాట్లాడిన ఆడియో రికార్డింగ్లు ఇప్పటికీ యూట్యూబ్లో అందుబాటులో ఉన్నాయి మరియు అవి నిజంగా భయపెట్టేలా ఉంటాయి. ఈ కేసులో జరిగిన ఇతర సంఘటనలలో ఫర్నిచర్ గాలిలో లేవడం, వస్తువులు స్వయంగా కదలడం మరియు జానెట్ గాలిలో లేచి గోడలకు విసిరివేయబడినట్టు చెప్పబడింది. ఈ సంఘటనలను ఛాయాచిత్రాలు మరియు వీడియోల ద్వారా రికార్డ్ చేశారు. ఇవి ఇప్పటికీ చర్చనీయాంశంగా మారాయి. వారెన్ల పాత్ర. సినిమాలో వారెన్ దంపతులు ఈ కేసును పరిష్కరించడంలో కీలక పాత్ర పోషిస్తారు. కానీ నిజ జీవితంలో వారి పాత్ర చాలా పరిమితంగా ఉంది. వారు కేవలం కొన్ని రోజులు ఈ కేసును పరిశీలించారు.
మరియు ఎక్సోర్జిజం లాంటి ఏ పెద్ద చర్యలు తీసుకోలేదు. అయినప్పటికీ వారు ఈ కేసును ఒక డిమోన్ ఆవహించిన సంఘటనగా పేర్కొన్నారు మరియు ఇది వారి అత్యంత ప్రసిద్ధి కేసులలో ఒకటిగా మారింది. ఎన్ఫీల్డ్ కేసు అత్యంత డాక్యుమెంటెడ్ పారానార్మల్ సంఘటనలో ఒకటి, కానీ ఇది చాలా వివాదాస్పదం కూడా. సంశయవాదులు జెనెట్ మరియు ఆమె సోదరి మార్గరెట్ ఈ సంఘటనలను నీట్గా రూపొందించారని లేదా ఇది వారి ఊహల ఫలితమని వాదిస్తారు. కొందరు జానెట్ వెంట్రిలోక్విజం ఉపయోగించి బిల్ విల్కిన్స్ స్వరాన్ని సృష్టించిందని అంటారు. అయినప్పటికీ ఈ కేసును పరిశీలించిన అనేక మంది ఇన్వెస్టిగేటర్స్ ఈ సంఘటనలను లౌకికంగా వివరించడం కష్టమని చెప్పారు. ఇప్పుడు the Conjuring the Devil Made Me Do It సినిమాకి వెళ్దాం. ఈ సినిమా ఆర్నీ చెయ్యి అనే జాన్సన్ కేసు ఆధారంగా రూపొందింది. ఇది అమెరికా చరిత్రలో మొదటిసారిగా ఒక హత్య కేసులో డెమాన్ ఆవాహించడం న్యాయవాదంగా ఉపయోగించబడిన సంఘటన. ఈ కేసు 1981లో కనెక్టికట్లో జరిగింది. ఆర్నీ జాన్సన్ కేసు 1981లో ఆర్నీ చైనే జాన్సన్ అనే 19 ఏళ్ల యువకుడు తన ల్యాండ్ లార్డ్ అయిన అలన్ బోనోను కత్తితో హత్య చేశాడు. ఈ హత్య తర్వాత ఆర్నీ తనకు డెమోన్ ఆవహించి ఉందని, అందుకే ఈ హత్య జరిగిందని వాదించాడు. ఈ కేసు ఎలా మొదలైందంటే, ఆర్నే జాన్సన్ తన ఫియాన్సే డెబ్బీ గ్లాడ్జెల్ సోదరుడు డేవిడ్ గ్లాడ్జెల్ కు సంబంధించిన ఒక పారానార్మల్ సంఘటన నుండి రూపొందించబడింది. డేవిడ్ గ్లాడ్జెల్ 11 ఏళ్ల బాలుడు 1980లలో తనకు ఒక డిమాన్ ఆవహించిందని చెప్పాడు. అతను వింత ప్రవర్తనను చూపడం, రాత్రిపూట అరవడం మరియు తన శరీరంపై గాయాలు కనిపించడం వంటి సంఘటనలు జరిగాయి. గ్లాడ్జెల్ కుటుంబం వారెన్ దంపతులను సంప్రదించింది మరియు వారు డేవిడ్ పై ఎక్సోర్జిజం చేశారు. ఈ ఎక్సోర్జిజం సమయంలో ఆర్నీ జాన్సన్ డెమోన్ను తనలోకి రమ్మని సవాలు చేశాడని చెప్పబడింది. వారెన్ దంపతుల ప్రకారం డెమోన్ డేవిడ్ నుండి ఆర్నీకు బదిలీ అయింది. ఎక్సోర్జిజం తర్వాత ఆర్నీ వింతగా ప్రవర్తించడం మొదలైంది. అతను ఆక్రమణకారిగా మారాడు. మరియు ఒకరోజు ఆలన్ బోనోతో గొడవలో అతన్ని కత్తితో పొడిచి హత్య చేశాడు. కోర్టులో ఆర్నీ న్యాయవాది ఈ హత్యకు డెమోన్ ఆవహించడమే కారణమని వాదించాడు. కానీ న్యాయమూర్తి ఈ వాదనను తిరస్కరించాడు. చివరికి ఆర్నీకు మ్యాన్స్లాఫ్టర్ ఆరోపణపై 5 సంవత్సరాలు జైలు శిక్ష విధించబడింది. నిజమా లేక కల్పితమా? ఈ కేసు చాలా వివాదాస్పదం. సంశయవాదులు డేవిడ్ గ్లాడ్జెల్ మానసిక సమస్యలతో బాధపడుతున్నాడని మరియు ఆర్నీ యొక్క హత్య డ్రగ్స్ లేదా మానసిక ఒత్తిడి వల్ల జరిగి ఉండవచ్చని వాదిస్తారు. గ్లాడ్జెల్ కుటుంబంలో కొందరు సభ్యులు కూడా వారెన్ దంపతులు ఈ కేసును అతిశయోక్తి చేశారని ఆరోపించారు. అయినప్పటికీ వారెన్ దంపతులు మరియు గ్లాడ్జెల్ కుటుంబంలోని ఇతర సభ్యులు ఈ సంఘటనలు నిజమని నమ్ముతారు. వారెన్ దంపతులు వాస్తవం వర్సెస్ సినిమా. The Conjuring సిరీస్లో ఎడ్ మరియు లోరెన్ వారెన్లను హీరోలుగా చిత్రీకరించారు. కానీ నిజ జీవితంలో వారి గురించి కొన్ని వివాదాలు ఉన్నాయి.
ఎడ్ మరియు లోరెన్ 1952లో New England Society for Psychical రీసెర్చ్ను సృష్టించారు మరియు వారు వేలాది పారానార్మల్ కేసులను పరిశోధించారు. వారు ఎంటీ విల్లే హారర్ కేసుతో సహా అనేక ప్రసిద్ధ సంఘటనలలో పాల్గొన్నారు. అయినప్పటికీ వారి పరిశోధనలు కొందరు సంశయవాదులు ప్రశ్నించారు. వారు కథలను అతిశయోక్తి చేసి ప్రచారం కోసం ఉపయోగించారని ఆరోపిస్తారు. సినిమాలో వారెన్ దంపతులను ధైర్యవంతులుగా, దయగల వ్యక్తులుగా చూపిస్తారు. కానీ నిజ జీవితంలో వారి పరిశోధనలు ఎల్లప్పుడూ విజయవంతం కాలేదు. ఉదాహరణకు హ్యారిస్ విల్లీ కేసులో పేరన్ కుటుంబం వార్నర్ల జోక్యం వల్ల సమస్యలు మరింత తీవ్రమయ్యాయని చెప్పింది. అదేవిధంగా ఎన్ఫీల్డ్ కేసులో వారి పాత్ర చాలా చిన్నది, కానీ సినిమా వారిని కీలక పాత్రధారులుగా చూపించింది. The Conjuring సిరీస్లోని సంఘటనలు నిజ జీవిత కథల ఆధారంగా ఉన్నాయి, కానీ అవి ఎంతవరకు నిజమో చెప్పడం కష్టం. పారానార్మల్ సంఘటనలు ఎల్లప్పుడూ వివాదాస్పదంగా ఉంటాయి, ఎందుకంటే వాటిని శాస్త్రీయంగా నిరూపించడం కష్టం. కొందరు ఈ సంఘటనలను నమ్ముతారు, మరికొందరు వీటిని మానసిక ఒత్తిడి, ఊహలు లేదా మోసాల ఫలితంగా భావిస్తారు. అయినప్పటికీ ఈ కథలు ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది దృష్టిని ఆకర్షించాయి. మరి the Conjuring series ఈ సంఘటనలను సినిమాటిక్గా అద్భుతంగా చిత్రీకరించింది. మరియు the Conjuring series కేవలం హారర్ సినిమాలు మాత్రమే కాదు, అవి నిజ జీవితంలో జరిగిన భయానక సంఘటనల నుండి స్ఫూర్తి పొందాయి. హ్యారిస్ విల్లీ హాంటింగ్, ఎన్ఫీల్డ్ పోల్టర్గైస్ట్ మరియు ఎర్నీ జాన్సన్ కేసు వంటి సంఘటనలను మనకు పారానార్మల్ ప్రపంచం గురించి ఆలోచింపజేస్తాయి. ఈ కథలు నిజమైనవా కల్పితాలా అనేది మనమే నిర్ణయించుకోవాలి. కానీ ఒక విషయం ఖచ్చితం, ఈ సంఘటనలు మనల్ని భయపెట్టడంలో మరియు ఆసక్తిగా చూడమని చేయడంలో విజయవంతమయ్యాయి. మీరు ఈ సంఘటనల గురించి ఏమనుకుంటున్నారు? ఇవి నిజమా లేక అబద్ధం అనుకుంటున్నారా? కామెంట్స్లో తప్పక చెప్పండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికర వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. తదుపరి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then, bye bye.